Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Bapatla జిల్లా chirala మండలంలోని దేవాంగపురిలో శ్రీ చౌడేశ్వరి కళ్యాణ మండపం నందు దేవాంగ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బీరక సురేంద్ర ఆధ్వర్యంలో చేనేత రంగంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి పెద్ద ఎత్తున చేనేతలు, చేనేత నాయకులు పాల్గొన్నారు. బీరక సురేంద్ర సమావేశం గురించి మాట్లాడుతూ ప్రస్తుతం చేనేత వర్గం ఎదుర్కొన్నటువంటి సమస్యల పరిష్కారానికి కావలసిన సలహాలు, సూచనలు వచ్చిన చేనేతలు ఇవ్వాలని మరియు మీరు అందించిన సలహాల మేరకు ప్రణాళిక రూపొందించి ప్రభుత్వ అధికారులకు తీర్మానాలు అందించి మన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన తెలిపారు.
వాయిస్ని ఈరోజు ఏదైతే మీ అందరి గొంతుకు ఏదైతే వినిపించారో అది మనకు ఉనికిని చాటడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ఉనికిని మనం ముందుకు తీసుకెళ్లాలా. మన మనుగడకు ప్రశ్నార్థకంగా ఉన్న మన ఉనికిని సాధించాలంటే మన గొంతుకు నుండి ప్రశ్నలు ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడే మనకు ఫలితాలు వస్తాయి. కాబట్టి ఆ ఫలితాలు సాధించాలంటే అందరం కలిసి నడవాలా.
మాచర్ల మోహన్ రావు మాట్లాడుతూ చేనేత సమస్యల పరిష్కారం కావాలంటే చేనేత కార్మికుల సమస్యలపై గళం వినిపించాలి ప్రభుత్వానికి. అలా కాకుంటే ఏ ప్రభుత్వం కూడా ఆ వర్గాలను పట్టించుకోవడం జరగదు అని ఆయన తెలిపారు. గ్రామ గ్రామాన చేనేతలు చైతన్యం కావాలి. అందుకోసం అన్ని గ్రామాల్లో సమావేశాలు నిర్వహించి పెద్ద ఎత్తున చేనేతలు కార్యక్రమాలు చేసినప్పుడే ప్రభుత్వాలు మన దగ్గరకు పరిష్కారాల కోసం వస్తాయి అని ఆయన తెలిపారు. అలాగే దామర్ల శ్రీకృష్ణ మాట్లాడుతూ ఈ సమావేశం నిరంతరం కొనసాగేలా కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేయాలని, అలాగే వక్తలు చాలామంది మాట్లాడుతూ కొన్ని తీర్మానాలు చేశారు. ఆ తీర్మానాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. చేనేత వృత్తి పరిరక్షణ కొరకు నూలు, సిల్క్ ధరలు పెరుగుదలను నివారణకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, అలాగే చేనేత కార్మికుల సంక్షేమం కోసం థ్రిఫ్ట్, హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే చేనేత కార్మికులకు రుణాలు, అలాగే IAY గృహ నిర్మాణం పథకాలు అమలు చేయాలని, అలాగే నేతన్న నేస్తం పథకం ఏదైతే మన ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు ఎన్నికల ప్రచారంలో చేనేతలకు 30,000 ఇస్తానని చెప్పారు, అది నేతన్న నేస్తం పథకం కింద అమలు చేయాలని, అలాగే చేనేత సహకార సంఘాల పాలక మండలి పునరుద్ధరణ లేదంటే ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని, సహకార సంఘాలు బలోపేతం చేసేందుకు చర్యలు చేపట్టాలని, అలాగే చేనేతలకు రిజర్వేషన్ చట్టం ఖచ్చితంగా అమలు చేయాలని, చేనేతలకు ఉచిత విద్యుత్ వెంటనే అమలు చేయాలని, ఇంకా చేనేత కులాల కార్పొరేషన్లు కూడా పాలక మండలి ఖచ్చితంగా మాకు అమలు చేయాలని వారు తీర్మానించారు. అలాగే ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర చేనేత జన సమైక్య అధ్యక్షులు దేవాన వీర నాగేశ్వరరావు గారు, చేనేత నాయకులు దార్ల శ్రీకృష్ణ గారు, చుండూరి వాసు గారు, ఉరుటూరి వెంకటేశ్వరరావు గారు, మునగాల వెంకటేశ్వర్లు, బండ్ల వెంకటేశ్వరరావు, అలాగే గౌరాబత్తని రఘుబాబు గారు, కనగాల సూర్యనారాయణ గారు, కందుల సురేష్ గారు, గోలి గిరి గారు, గుంటూరు మల్లికార్జున్ గారు, గుత్తి సదాశివరావు గారు, ఆదిశేషు గారు, వెంకటరెడ్డి గారు, గంజి సతీష్ గారు, భాస్కర్ రావు గారు, అలాగే దాశరథి గారు మరియు సంఘాల నాయకులు, చేనేతలు పాల్గొన్నారు. మరి ఇవి చేనేతల యొక్క డిమాండ్లు, తీర్మానాలు. ఇవి ఖచ్చితంగా చేనేతలకు చేస్తేనే చేనేతలు కనుమరుగవ్వకుండా ఉంటారని వీరు కోరారు. అలాగే చేనేతలకు తగినటువంటి కుటీరాలు, అలాగే కావాల్సినటువంటి షాపులు ఏర్పాటు చేయాలని కూడా వీరు కోరారు. మరి ప్రభుత్వం వీరి మీద దృష్టి పెట్టి వీరికి తగిన సదుపాయాలు కల్పించాలని, ఖచ్చితంగా చేనేతలను మనం ఆదుకోకపోతే భారతదేశంలో ఎప్పటి నుంచో మన తాతలు, తండ్రులు, పూర్వీకుల దగ్గర నుంచి ఉన్నటువంటి చేనేత సంస్కృతి కనుమరుగవుతుందని చేనేత నాయకులు వాళ్ళ భావోద్వేగాన్ని ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో తెలిపారు. మరి దీని మీద మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సహకరించాలని, వారిని ఆదుకోవాలని ఎంతోమంది చేనేత ప్రేమికులు కూడా కోరారు. మరి దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి Pawan kalyan గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా వెంటనే స్పందించి ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ డిమాండ్లు, తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కరించాలని చెప్పి ఎంతోమంది కోరుతున్నారు. మరి ఈ చేనేతల యొక్క డిమాండ్లు ఖచ్చితంగా నెరవేరాలని, వాళ్ళు కూడా వృద్ధిలోకి రావాలని, చేనేత అనేది ఆంధ్ర రాష్ట్రంలో కనుమరుగవ్వకుండా ఎప్పటికప్పుడు వృద్ధి చెందాలని కోరుకుందాం. అలాగే మన Andhra Chronicles తరపున ఈ నేతన్నలకు మనం అభయహస్తం ఇస్తూ ఖచ్చితంగా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఈ ఏదైతే వీళ్ళ డిమాండ్లు ఉన్నాయో అవి ప్రభుత్వం వరకు, అలాగే ప్రజల్లోకి చేనేతల యొక్క ముఖ్యాంశం ఏంటి, అలాగే చేనేత వస్తువులు వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది కూడా మనం ఈ సోషల్ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాలని, ఖచ్చితంగా చేనేతలు ఆంధ్ర రాష్ట్రంలో అలాగే భారతదేశంలో ఉనికి ఖచ్చితంగా ఉండాలని ఎంతోమంది చేనేత ప్రేమికులు కోరుకుంటున్నారు. మరి ఈ చేనేతల యొక్క డిమాండ్లు, తీర్మానాలు ప్రభుత్వం వీలైనంత త్వరగా నెరవేర్చాలని Andhra Chronicles ఛానల్ తరఫున కోరుకుందాం. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.